ఈ నెల పద్నాలుగున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో చేరబోతున్నాను అని, తన ఇంటి నుండి తాడేపల్లిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు ఒక ర్యాలీ చేస్తున్నాను అని, సో ఆ ర్యాలీకి నా అభిమానులందరూ కూడా రావాలి అని, నాతో కలిసి వస్తారని చెప్పి ఆశిస్తున్నానని వాళ్ళకు ఒక లేఖ కూడా రాసినారు ముద్రగడ పద్మనాభం గారు. నచ్చితే నాతో కలిసి రండి అని, పద్నాలుగవ తేదీ చేరబోతున్నాను అని. ఇప్పుడు ఈ విషయంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. పద్నాలుగవ తేదీ ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదు, అండ్ ర్యాలీ లేదు. అంటే మరో లేఖ రాశారు ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ అభిమానులకు. గౌరవ ప్రజలకు మీ ముద్రగడ పద్మనాభం శిరస్సు వంచి నమస్కారములతో క్షమించమని కోరుకుంటున్నానండి. పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీలోకి మీ అందరి ఆశీస్సులతో వెళ్ళాలని నిర్ణయం తీసుకొని మీకు లేఖ ద్వారా తెలియపరిచి ఉన్నానండి. ఊహించిన దానికన్నా భారీ స్థాయిలో స్పందన రావడం, మీదట వారికి సెక్యూరిటీ ఇబ్బంది వల్ల ఎక్కువ మంది వస్తే కూర్చోవడానికి కాదు నిలబడడానికి కూడా స్థలం సరిపోదని, మరియు వచ్చిన ప్రతి ఒక్కరిని చెక్ చేయడం చాలా ఇబ్బంది అని చెప్పడం వల్ల తాడేపల్లికి మనమందరం వెళ్ళే కార్యక్రమం రద్దు చేసుకున్నానండి. మిమ్మల్ని నిరుత్సాహపరిచినందుకు మరొకసారి క్షమాపణ కోరుకుంటున్నానండి. ఈ నెల పదహైదు లేదా పదహారవ తేదీల్లో నేను ఒక్కడినే తాడేపల్లి వెళ్ళి ముఖ్యమంత్రి గారి సమక్షంలో పార్టీలోకి చేరతానండి. మీ అందరి ఆశీస్సులు వారికి నాకు తప్పకుండా ఇప్పించాలి అని కోరుకుంటున్నానండి అని. సో పద్నాలుగవ తేదీ ర్యాలీగా వెళ్తాను అని చెప్పి రూట్ మ్యాప్ అవన్నీ ప్రకటించి ఉన్నారు కదా. ఇప్పుడు పద్నాలుగు వెళ్ళడం లేదు, పదహైదు కానీ లేదా పదహారు కానీ, అంటే కన్ఫామ్ అయినట్లేదు. అప్పుడు ముద్రగడ గారు ఒక్కరే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో చేరతాను అని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి డేటు ఫిక్స్ అయిన తర్వాత పదహైదు లేదా పదహారు అంటున్నారు, ఎప్పుడో తెలియదు. ఫిక్స్ అయిన తర్వాత మరి ర్యాలీ అటువంటివి ఏమీ లేకుండా తానే వచ్చి, అంటే తనే అంటే ఐదారు మంది పది మంది వస్తారేమో, వాళ్ళు వచ్చి వైసీపీలో చేరుతామని చెప్పి అంటున్నారు. మరి.